Feature film on history. మరి ఈ ఉత్తమ best feature film on history Razakar సినిమాకి గాను ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారిని అండ్ అలాగే డైరెక్టర్ శ్రీ యాటా సత్యనారాయణ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Best feature film on history Razakar.
Razakar సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు గూడూరు నారాయణ గారు, గూడూరు నారాయణ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గా అండ్ అలాగే డైరెక్టర్ గా శ్రీ యాట సత్యనారాయణ గారు.
ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారికి సిల్వర్ మెమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు సన్మాన పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు మూడు లక్షల రూపాయలు మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. Congratulations, best feature film on history Razakar.
Special jury award Shri Dulquer Salmaan గారు ఫర్ లక్కీ భాస్కర్. అండ్ ఈ అవార్డుని దుల్కర్ సల్మాన్ గారి తరపు నుంచి అందుకోవాల్సిందిగా నిర్మాత శ్రీ సూర్యదేవర నాగవంశీ గారిని అండ్ డైరెక్టర్ శ్రీ వెంకీ అట్లూరి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. సిల్వర్ మొమెంటోతో పాటు మూడు లక్షల క్యాష్ ప్రైజ్ ని ప్రశంస.